ఆర్టీఐ సమాచారం పట్ల అందరికీ అవగాహన ఉండేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీఐ కమిషన్లు పర్యటిస్తున్నాయని, అందులో భాగంగా ఖమ్మం జిల్లా కేంద్రంలోని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అధికారులతో ఆర్టీఐ కమిషన్లు PV Srinivas, Bhupal అధికారులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. అంతకుముందు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు వారికి భారీ స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Durishetty Anudeep, C P Sunil Dutt, municipal commissioner Agastya తదితర ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
సమాచార కమిషన్లు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించాలని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. చీఫ్ కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి గారి సారథ్యంలో ఈ నిర్ణయం జరిగింది. ఇప్పటికే మెదక్ జిల్లాలో కమిషనర్లు, చీఫ్ కమిషనర్ పర్యటన తర్వాత ముగ్గురు కమిషనర్లు అయోధ్య రెడ్డి గారు, Bhupal గారు, నేను భద్రాద్రి కొత్తగూడెంలో, అలాగే ఇవాళ Bhupal గారు, నేను ఖమ్మం కలెక్టరేట్లో కూడా మరి ఇంటరాక్షన్. ఎందుకంటే రెండు సంవత్సరాలుగా కమిషనర్లు లేకపోవడం వల్ల దాదాపుగా చాలా కేసులు, వేల కేసులు, వేల అంటే పదిహేడు వేల పైన కేసులు మరి పెండింగ్లో ఉన్నాయి. ఈ పెండింగ్లో ఉన్న కేసుల్ని త్వరితగతంగా పరిష్కరించాలి. పరిష్కరించకపోతే మళ్ళీ ఇంకో పదిహేడు వేల కేసులు వచ్చి ఉండే పరిస్థితి ఉంది. రెండోది, ఈ చట్టం ఒక సామాన్యుడికి వజ్రాయుధం లాంటి చట్టం ఇది. ఎందుకంటే తనకున్న అనుమానాలు, ప్రభుత్వం ప్రతి పైసాకి జవాబుదారితనం ఉండాలి. ప్రజల నిధి అది, ప్రజల సొమ్ము సొమ్ము అది. ప్రజల సొమ్ము దుర్వినియోగం అవుతుందా, సద్వినియోగం అవుతుందా, ప్రజల కోసమే అభివృద్ధి కోసం ఖర్చు పెడుతున్నారా, లేదు ఇంకా అవినీతి జరుగుతుందా అనేటువంటి ఒక వాచ్ డాగ్ లాగా ప్రజలకి ఒక వజ్రాయుధం లాగా ఉండేటువంటి ఒక చట్టం. కాబట్టి ప్రజలు తమకు అనుమానం వచ్చినప్పుడు అది దేంట్లో అయినా కాదు, ఏ డిపార్ట్మెంటే కాదు, అన్ని డిపార్ట్మెంట్లు గుర్తించారు. సెంట్రల్ డిపార్ట్మెంట్లు సెంట్రల్ కమిషన్ ఉంటుంది, స్టేట్ డిపార్ట్మెంట్ కేంద్ర ఆధీనంలో ఉండే ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రభుత్వ సంస్థలు, రాష్ట్ర ఆధీనంలో ఉండే రాష్ట్ర సంబంధించిన వీటన్నిటికీ కేంద్ర స్థాయిలో కమిషనర్ ఉంటారు.